జీవితం మనకు ఎవరూ చెప్పని పాఠాలు నేర్పుతుంది. కొన్ని మాటలు గుండెను గాయపరుస్తాయి, కానీ అవే మాటలు మనల్ని బలంగా మార్చేస్తాయి. ఈ వీడియోలో అలాంటి నిజమైన జీవిత పాఠాలున్నాయి. ఒక్కసారి వినండి, మీ ఆలోచనే మారిపోతుంది. మీ జీవితాన్ని ఇంకొకరితో పోల్చుకోకండి. వాళ్ళ జీవిత ప్రయాణం ఎంత కష్టంగా ఉందో మీకు తెలియదు కదా. నీలో మంచి చెడు రెండూ ఉంచుకో. ఎప్పుడు ఏది అవసరమవుతుందో తెలియదు. కాబట్టి ఎవరికి ఏది ఇవ్వాలో అది ఇవ్వడం నేర్చుకో. ఎవరికో నువ్వు నచ్చలేదని బాధపడకు. బట్టల షాపులో ఒకరికి నచ్చని బట్టలు ఇంకొకరికి బాగా నచ్చుతాయి. జీవితం కూడా అలాంటిదే. నీకోసం ఏడ్చేవారుంటే అది నీ అదృష్టంగా భావించు. నిన్ను చూసి ఏడ్చేవారుంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉందని సంతోషించు. తిట్టేవారికి దగ్గరున్నా పర్వాలేదు, కానీ పొగిడేవారికి మాత్రం దూరంగా ఉండాలి. ఎవరికి ఎక్కువ విలువ ఇవ్వకండి, చివరికి మీకే విలువ లేకుండా పోతుంది. నీ చెయ్యి ఎప్పుడూ పైనే ఉండేలా చూసుకో. అందులో ఉన్న ఆనందం మాటల్లో వర్ణించలేనిది. క్షమించడం అనేది గొప్ప లక్షణమే, కానీ ప్రతిదానికి క్షమించుకుంటూ పోతే అది అవలక్షణమవుతుంది. నువ్వు ఎంతమందిలో ఉన్నా నీకంటూ ఒక స్థానం ఉండేలా చూసుకో. మీరు ఎవరికి సహాయం చేస్తున్నారో గుర్తుంచుకొని చేయండి. ఎందుకంటే చేసిన సాయాన్ని చిటికలో మర్చిపోవడంలో మన వాళ్ళు ముందుంటారు. నీ కన్నీళ్లు నువ్వే తుడుచుకో, వేరెవ్వరో తుడిస్తే దానికి రేటు కడతారు. ఒకరి జీవితంలో మనం ఎంత ముఖ్యమనేది వాళ్ళు మనకిచ్చే సమయాన్ని, మాటల తీరును బట్టి తెలుస్తుంది. వ్యక్తిత్వాన్ని వదులుకొని మరీ బంధాలను నిలబెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనల్ని మనలా ఇష్టపడిన వాళ్ళు మనతో ఉంటారు, నచ్చని వాళ్ళు ఎప్పటికైనా వెళ్ళిపోతారు. ఏమైంది అని అడిగేవాళ్ళు, ఏమీ కాదులే అని చెప్పేవాళ్ళు ఒక్కరైనా ఉండాలి జీవితంలో. నిన్ను అవమానించేవాడు ఎంత గొప్పవాడైనా సరే అస్సలు వదిలిపెట్టకు. తగిన గుణపాఠం చెప్పు. ఎందుకంటే నిన్ను బాధపెట్టి అవమానించే హక్కు ఎవరికీ లేదు. ఎవరిని చులకనగా చూడకు. ఎవరికి తెలుసు, ఈరోజు నువ్వు తొక్కిన రాయి రేపు శిలగా మారి గుడిలో దైవంగా మారొచ్చు. మనిషి జీవితం కూడా అంతే.
జీవితంలో ముందడుగు వేయాలంటే ఏమీ కాదు అనే ధైర్యమైనా ఉండాలి, ఏమైనా కానీ అనే తెగింపైనా ఉండాలి. జీవితంలో ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకో. ఎవరిని ఏమీ అడగొద్దు, ఎవరిని నమ్మొద్దు, ఎవరి మీద ఎక్కువగా ఆధారపడొద్దు. నీ ఆనందాన్నైనా బాధనైనా నీలో నువ్వే దాచుకో, ఎవరికీ చెప్పకు. ఎందుకంటే వాళ్ళు నీ ఆనందాన్ని చూసి ఈర్ష్యపడి అది నీకు దూరం కావాలని కోరుకోవచ్చు. నీ బాధను విని నిన్ను లోకువా చేయవచ్చు. ఇతరుల కష్టాలను తీర్చగలిగే స్తోమత నీకు లేకున్నా ఇతరులకు ధైర్యం చెప్పే మనసుంటే చాలు. కష్టాల్లో ఉన్నవారికి నిజంగా నువ్వే దేవుడు. మనిషికి కాలం విలువ తెలుసు, డబ్బు విలువ తెలుసు, బంధం విలువ తెలుసు, ప్రాణం విలువ తెలుసు. ఇన్ని తెలిసిన మనిషికి ఎదుటి మనిషిని అర్థం చేసుకోవడం మాత్రం తెలియదు. ఏది జరిగినా దానికి ఒక కారణం ఉంటుంది. అలా ఎందుకు జరిగిందో ఇప్పుడు తెలియకపోవచ్చు, కానీ టైం వచ్చినప్పుడు తప్పకుండా తెలుస్తుంది. అన్నింటికీ కాలమే సమాధానం చెప్తుంది. కొంచెం ఓపిక పట్టాలి. మౌనంగా ఉండడం అంటే మాట్లాడే ధైర్యం లేకపోవడం కాదు, వాదించడం ఇష్టం లేకపోవడం. మన ఆలోచన మారకపోతే ఎన్ని గుడి మెట్లెక్కినా, ఎన్ని మంచి మాటలు విన్నా, ఎన్ని పుస్తకాలు చదివినా కూడా తలరాత మాత్రం మారదు. కొన్నిసార్లు నువ్వు కోరుకున్న కోరిక ఎంత అడిగినా నెరవేరదు. ఏమో ఎవరికి తెలుసు, దేవుడు నువ్వు అడిగిన దానికన్నా ఎక్కువ ఇద్దామని ఆలస్యం చేస్తున్నాడేమో. మిమ్మల్ని చులకనగా చూసేవారి నుండి, పరిష్కారం లేని గొడవల నుండి, మీ విలువ తెలియని వారి నుండి, మీ మనసును కష్టపెట్టే విషయాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. తెలిస్తే మాట్లాడు, లేకుంటే తెలుసుకొని మాట్లాడు. అది కూడా లేకుంటే తెలిసింది మాట్లాడు. అంతేకాని అన్నీ తెలిసినట్లు మాట్లాడకు. పరాయి వాళ్ళు కొట్టే చెంపదెబ్బైనా మర్చిపోగలం, కానీ మన అనుకున్న వాళ్ళు మనసు మీద కొట్టే దెబ్బ మనం ఉన్నంతకాలం మర్చిపోలేం. మన వ్యక్తిత్వం గురించి ఒకరు వేలెత్తి చూపిస్తున్నారంటే వారికి నచ్చినట్లు మనం ఉండట్లేదని అర్థం. అంతేకాని మన వ్యక్తిత్వం బాగా లేదని కాదు. వేలెత్తి చూపే వాళ్ళందరూ నీతిమంతులు కాదు. మనకు 100 మంది బంధువులుండొచ్చు, కానీ మనకు కష్టం వచ్చినప్పుడే తెలుస్తుంది ఆ వందల్లో ఎన్ని బంధాలు నిజమనేది. నలుగురికి సాయం చేసే గుణమే నీదైతే నువ్వు ఏ గుడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నువ్వు నమ్మిన దైవమే నిన్ను వెతుక్కుంటూ వస్తాడు. డబ్బుతో చేసేది మాత్రమే సహాయం కాదు. మంచి మనసుతో చెప్పే నాలుగు మంచి మాటలు కూడా ఎదుటి వాళ్ళ లైఫ్లో వెలుగులు నింపుతాయి.
ఒక వ్యక్తి మంచివాడు కావాలంటే మంచి పనులే చెయ్యక్కర్లేదు, ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా ఉంటే చాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.